Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 5వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు సిఎంఆర్ మండిలో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 760 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 760 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 950 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. 200 rupees to 950 rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 680 రూపాయల వరకు అయితే chintamani టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 680 rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే palamaneru టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 400 rupees top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 550 రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 550 rupees top price in Vaddipalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 500 rupees top price in Kalakada tomato market yard. ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 650 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 650 rupees top price in Anantapuram tomato market yard. ఇంకా చివరిగా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 800 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1300 రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 800 rupees to 1300 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ 7 మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.